ఇది సంగతికి స్వాగతం. మనము ప్రస్తుతం ఎల్లమ్మగుట్ట విజయ్ థియేటర్ వెనుక ఉన్నాము. ఇక్కడ గణనాథుడు చిన్న సందులో కానీ పెద్ద గణపతి ఉన్నది ఎల్లమ్మగుట్టలోనే టాప్ హైట్ అట. ఒకసారి వీళ్ళు ఎప్పుడు స్టార్ట్ చేశారు, గణేష్ మండలి పేరేంది, వీళ్ళు ఏ విధంగా గణేష్ తెచ్చిండ్రు అనేది ఒకసారి కనుక్కుందాం. చెప్పండి, మీ పేరు?
నా పేరు కృష్ణప్రసాద్. గత 12 సంవత్సరాల నుండి జై భవానీ గణేష్ మండలి మనది. 12 సంవత్సరాల నుండి పెడుతున్నాము. ప్రతిసారి ఎల్లమ్మగుట్టలోని పెద్ద వినాయకుడిని తీసుకొని వచ్చి ఇది చేస్తాము, పెడతాము.
ఇప్పుడు ఈడ 11 రోజులు మంచి అనిపిస్తా, సంవత్సరం మొత్తం సీరియల్ చూసి మంచి అనిపిస్తా?
లేదు, 11 రోజులే మాకు బాగుంటుంది.
11 రోజులు సీరియల్ గీరియల్ అన్నీ ఎట్లా గణపతి అంటే గణపతి.
పెద్ద పండగలాగా అనిపిస్తుంది గణపతి. మాకు పెద్ద పండగ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాము, ఎదురు చూస్తూ ఉంటాం.
సంవత్సరం మొత్తం ఈ 11 రోజుల కోసం ఎదురు చూస్తారు. మళ్ళీ పిల్లలు కానీ వాళ్ళకు ఉట్టే టైంలోనే బాగా ప్రెషర్ అవుతుంది, పిల్లలు సతాయిస్తారు అటు ఇటు.
పెద్దలు మా మహిళలందరూ
కానీ ఈ 11 రోజులు ఎట్లా మేనేజ్ చేస్తారు?
కూడా రోజు మంగళహారతులతో వచ్చి ఇక్కడ పూజలు చేసుకోవడము, రోజుకో రకంగా అంటే కుంకుమార్చనలు కానివ్వండి, అన్నదానాలు కానివ్వండి, డైలీ మంగళహారతులతో ఇక్కడ సాయంత్రం పూట పూజలు చేసుకోవడము, ప్రసాదాలు పంచుకోవడము, పాటలు పాడుకోవడము, గేమ్స్ పెట్టుకోవడము.
మీకు యూత్ పిల్లలు ఎట్లా సహకరిస్తారు మరి?
యూత్ పిల్లలు బాగానే చేస్తూ ఉంటారు. ఆ డెకరేషన్స్ కానివ్వండి,
సొంతం డెకరేషన్.
సొంతంగా అన్నీ చేసేసుకుంటారు.
Thank you. మా భవానీ గణేష్ మండలి వారు మొత్తము మా పిల్లలు సహకరిస్తారని మహిళలు చెప్తున్నారు. మహిళా భక్తులు, మహిళలు సహకారం ఉండటంతో మేము ఇంత పెద్ద గణేష్ని తీసుకొస్తున్నామని యూత్ పిల్లలు అంటారు. ఐకమత్యంగా ఇలాగే ఉంటాము మేమని వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఇదే విధంగా ఐకమత్యంగా ఉంటే గణనాథుడి పరిమాణము మన యొక్క స్థితిగతులు కూడా పెరుగుతాయని తెలియజేస్తున్నాము. ఇది సంగతికి వీరి యొక్క అనుభవాలను, తీపి గుర్తులను, ఆశీస్సులను మనతో పంచుకున్నందుకు వారందరికీ ధన్యవాదాలు.
జై బోలో గణేష్ మహారాజ్ కే.
ఇది సంగతికి స్వాగతం. మనం ప్రస్తుతం ఎల్ఐసి ఆఫీస్ దగ్గరలో ఉన్నాము, ఎల్లమ్మగుట్ట. ఇక్కడ గణనాథుని ప్రతిష్ఠించుకొని రోజు పూజలు చేసుకుంటారు. అది అసలు గణనాథుడి గణేష్ మండలి పేరేంది, ఎప్పటి నుంచి నిర్వహించుకుంటారు ఒకసారి అడిగి తెలుసుకుందాం. మీ పేరు చెప్పండి.
పిల్లల వాళ్ళ
బాబు ఏం పేరు సార్?
Sri Bal Ganesh Mandali.
మీ పేరు?
నా పేరు నితీష్.
గణేష్ మండలి పేరు?
Sri Bal Ganesh Mandali.
ఎప్పటి నుంచి పెట్టారు?
4 ఇయర్స్ అవుతుంది.
4 ఇయర్స్ నుంచి మీరు పెట్టారా? మనకు 11 రోజులు ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా
ఇప్పుడు మీరిద్దరే ఉంటారా?
ఉంటారు, ఇంకా 5 మెంబర్స్ ఉంటారు.
ఇంకా మీకు అమ్మ వాళ్ళు ఇట్లా సపోర్టింగ్ ఉంటారా?
సపోర్టింగ్
అందరూ ఏ క్లాస్ నుంచి చదువుతున్నారు?
సెకండ్
మరి స్కూల్ పోబుద్ది అయితే పోతారా?
పోతాం, సాయంత్రం ఈడనే ఉంటాం. 9 క్లాస్.
మరి 11 రోజులు మంచిగా అనిపిస్తుందా? ఉత్తి టైంలో బాగుంటుంది?
మంచిగా అనిపిస్తుంది.
11 రోజులు మంచిగా అనిపిస్తుంది. ఎప్పుడు వస్తారు మళ్ళీ 11 రోజులు? Edisangathiకి స్వాగతం. ప్రస్తుతం మనము మెహర్ బాబా కాలనీ ఎల్లమ్మగుట్టలో ఉన్నాము. ఇక్కడ గణనాథుని ఎన్నో సంవత్సరాల నుంచి ప్రతిష్ఠిస్తున్నారు. అసలు గణనాథుడు గణేష్ మండలి పేరు ఏంటిది అనేది ఒకసారి తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరేంటి? చింటూ. చింటూ చెప్పండి, మీ గణేష్ మండలి పేరు ఏంటి?
Sri Devi Ganesh Mandali గారు గత 50 సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నాము.
శ్రీ దేవి గణేష్.
మా నాన్న పెట్టిండు, ఇప్పుడు దాన్ని మేము కంటిన్యూ చేస్తున్నాము.
మంచిగా అనిపిస్తుంది.
బాగానే ఉంది.
మళ్ళీ ఫస్ట్ నుంచి
ఫస్ట్.
మరి అటు ఇటు పనులు ఎవరు అంటారు? మరి ఇప్పుడు ఈ గణపతి రాగానే ఎట్లా?
ముగ్గురమే ఉంటాం ఇక్కడ పని చేయడానికి. తేనికి బాగా మంది వస్తారు. ఇక్కడ బాగా జరుగుతుంది. కాకపోతే పూజ టైంలో బాగా మంది వస్తారు. పూజ ఈ టైం అయింది కాబట్టి వెళ్ళిపోయారు.
నీ పేరేం పేరమ్మా?
కార్తిక.
ఏ స్కూలు?
హరిచరణ్.
హరిచరణ్. స్కూల్ పోతున్నా గణపతి కాడనే ఉంటున్నా?
పోతున్నా.
పోతున్నా. హోంవర్క్ ఎట్లా మరి? హోంవర్క్ చేసుకుంటా వీడియోనే కూర్చుంటా? చేసుకొని ఇక్కడికి వస్తావా? నీ పేరేం పేరు?
లాస్ట్ టైం మనకి 70,000 పోయింది. దానికంటే ముందు 2024లో, 2023లో 1,21,000 పోయింది. మనదే హైయెస్ట్ 2024లో. ఇప్పుడు కూడా అలాగనే వెళ్తుందని మేము ఆశిస్తున్నాం.
ఇక్కడ లడ్డు ఫేమస్ అన్నట్టు ఎల్లమ్మగుట్ట మొత్తంలో.
అవునా, ఎల్లమ్మ గుట్ట.
అది ఈడు కూడా ఉంటారు కదా. నేను రిపోర్టర్, నేనే ఇట్లా అక్కడ కనబడతారు. ఇటు జరుగురు, జాగా అమ్ముకుంటారా?
ఇలా చేస్తా, ఇలా సైడ్లో.
ఓకే. ఇది సంగతికి స్వాగతం. ప్రస్తుతం మనము ఎల్లమ్మగుట్టలో ఉన్నాము, గుల్ల నరసయ్య హోటల్ చౌరస్తాలో. ఇక్కడ భారీ గణనాథుని ప్రతిష్ఠించారు. ఈ గణనాథుని గణేష్ మండలి పేరేంటిది, అసలు ఎక్కడ ఉంటుందో ఒకసారి అడగండి. ఏం పేరు బ్రదర్?
కళ్ళు బట్టన్న నడుస్తుంది.
ప్రస్తుతం మనం ఎల్లమ్మగుట్టలోని గుల్ల నరసయ్య హోటల్ చౌరస్తా వద్ద ఉన్నాము. ఇక్కడ యూత్ వారు గణనాథుని ప్రతిష్ఠించారు. అసలు ఈ గణనాథుడు ఎక్కడి నుంచి తెచ్చారు, గణేష్ మండలి పేరు ఏందో ఒకసారి కనుక్కుందాం. చెప్పండి, మీ పేరేంటి?
మహంకాళి యూత్ అన్న.
ఇటు మీ పేరు చెప్పండి.
నా పేరు అరుణ్ గౌడ్ అన్న.
అరుణ్ మేడం. గణేష్ మండలి పేరు ఏం పేరు?
మహంకాళి యూత్.
మహంకాళి యూత్ గణేష్ మండలి. ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు?
ఇది 9th year అన్న.
ఇది 9th year, 9వ వార్షికోత్సవం.
9.
ఓకే, మీరు ఇప్పుడు ఎక్కడెక్కడో పని చేసుకుంటా ఉంటారు. ఇప్పుడు గణపతి పెట్టినాక వస్తారా పని మీద ఉంటారు?
లేదు, అందరు పనులు చేసుకుని ఈవినింగ్ వచ్చేస్తారు అన్న. హ్యాపీగా ఉంటారు అందరూ, ఎంజాయ్ చేసుకుని.
11 రోజులు మంచిగా అనిపిస్తుంది. సంవత్సరంలో ఎటన్నా పోయినా.
అందరు ఒక దగ్గర ఉండి కలిసి ఉంటే అందరికి మంచిది అన్న. వచ్చి అందరు ఎంజాయ్ చేసుడు ఉండు.
నీ పేరేం పేరు? పేరు ఇప్పుడు మీ ఫ్రెండ్ ఏమంటే చాలా బాగా అనిపిస్తుంది, మరి నీకు ఎట్లా అనిపిస్తుంది?
నా పేరు వికాస్ అన్న. నాకు కూడా మంచిగా అనిపిస్తుంది. అందరం కలిసి మెలిసి అందరం ఉంటాం కదా.
కూర్చోండి.
అందరు మన దగ్గర మంచిగా మొక్కుకుంటాం, అన్ని కోరికలు అన్ని తీరుతాయి మంచిగా.
మామ కొడతాడు చూడు.
Thank you. వీరి వివరాలు మనకు తెలిపినందుకు మహంకాళి యూత్ వారికి ధన్యవాదాలు. అరే మీరు ఇది సంగతికి స్వాగతం. ప్రస్తుతం మనము ఎల్లమ్మగుట్ట సోషల్ వెల్ఫేర్ కాలనీలో ఉన్నాము. ఇక్కడ గణనాథుడు ప్రతిష్ఠించుకున్నారు. వారిని అడిగి తెలుసుకుందాం, ఈ గణనాథుడు ఏంది, గణేష్ మండలి పేరు ఏం పేరు చెప్పండి. మీ పేరేం పేరు?
నా పేరు ఉమామహేశ్వర్.
ఉమామహేశ్వర. గణేష్ మండలి పేరేం పేరు?
అంబేద్కర్ యువజన గణేష్ మండలి, ఎల్లమ్మగుట్ట ఎస్సీ కాలనీ.
గణేష్ మండలి ఎల్లమ్మగుట్ట.
గత 25 సంవత్సరాల నుంచి మేము గల్లీలా గణేష్ యూత్ నుంచి పెడుతున్నాం. వినాయక నుండి గణపతిని కూర్చోబెడుతున్నాం. మాకు ప్రతి సంవత్సరం ఎప్పటి నుండి కావాల్సిన భక్తులందరూ ఈ గల్లీ నుంచి అందరు ప్రతి ఒక్కరు అందరూ చందాలేసి అందరూ యూనిటీతోని మేము ప్రతి ఒక్కసారి ప్రతి ఎవ్రీ ఇయర్ కానీ మేము ఇక్కడనే గణేష్ నుండి అందరూ ఒకటే గల్లీ మొత్తం కలిపి ఒకటే గణపతిని కూర్చోబెడతాం. ఈడ మాకు ఎలాంటి అభ్యర్థన లేకుండా ఒకటే యూనిటీతోని పెడతా ఉంటాం.
11 రోజులు ఎట్లా అనిపిస్తాయి గణపతి పెట్టుకున్నప్పుడు? ఉట్టప్పుడు మంచిగా అనిపిస్తారు?
లే 11 రోజులు బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి ఇంటి నుంచి ఒక్కరిద్దరన్నా ఎందుకు కాదు ప్రసాదాలు తీసుకొని వస్తారు కాబట్టి మాకు అందరూ బాగా అనిపిస్తుంది. మళ్ళా పూజారి కూడా వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి మాకు ఒక గల్లీ మొత్తం ఒక యూనిటీ అనేది మాకు అప్పుడు.
కూర్చుంటారు.